ఒక సంవత్సరం లోపు బ్యాంక్స్ లేదా ఎస్ఎస్సి వంటి గవర్నమెంట్ జాబ్ క్రాక్ చేయాలంటే కాంటాక్ట్ చేయండి లేస్ అకాడమీ.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Satyanarayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుజీ.
నమస్కారం మా విజిత.
గురుజీ, ఆహ్, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పూజలు చేస్తూనే ఉన్నారు.
హ్మ్.
రకరకాల హోమాలని, దోషాలకు సంబంధించిన శాంతులని ఎన్నో రకాలుగా చేస్తూనే ఉన్నారు. పాపం ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసినా కూడా అందరికీ అది ఫలిస్తుందా?
హ్మ్.
ఆ కోరిక నెరవేరుతుందా? లేదా ఆ ఇబ్బంది తొలగిపోతుందా అనంటే అందరికీ అయితే అవ్వట్లేదు.
అవును.
ఎవరో కొంతమందికి అవుతుంది.
హ్మ్.
మిగతా వాళ్ళు అదే విధమైన ఇబ్బందులతో, అదే కోరికలు తీరక బాధలతో ఇంకా ఆ కష్టాల్లోనే ఉన్న వాళ్ళు చాలా మందున్నారు. ప్రతి ఒక్కరిలోనూ ఒకటే ఆలోచన. అంటే ఎందుకు ఇలా అవుతుంది మాకు? మేము చేయాల్సిందంతా కరెక్ట్‌గా చేశాము. భక్తితోనే చేశాము. ఎక్కడ లోపం జరిగింది అనే ఒక క్వెషన్ మార్క్ అయితే కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అసలు లోపం ఎక్కడ జరుగుతుంది అని అంటారు? చేయాల్సినవన్నీ కూడా చేసిన తర్వాత కూడా.
చేయాల్సింది చేసిందని వీళ్ళు అనేసుకుంటున్నారు.
హ్మ్.
కానీ జగద్గురువులు చెప్పినటువంటి నియమాలు పాటించట్లేదు.
ఏమని చెప్పారు?
చెప్తాను.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు వచ్చేటటువంటి పండితులు యూట్యూబ్‌లో కానీ, లేకపోతే మీడియాలో ఉన్న వాళ్ళు చెప్పేది పాటిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
జగద్గురు అయిన ఆదిశంకరాచార్యులు వారు, ప్రభాత్ రంజన్ సర్కార్ గారు, ఆనందమూర్తి గారు, పరమహంస యోగానందుల వారు, రమణ మహర్షుల వారు, ఇలాంటి కేటగిరీ జగద్గురువులు వాళ్ళు దాన్ని డిఫైన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ యమ నియమాలంటే ఏమిటి?
హ్మ్.
అసలు యోగా చేసిన, మెడిటేషన్ చేసిన, పూజ చేసినా, ఏది చేసినా ఇప్పుడు చెప్పేటటువంటి ఒక ప్రఫార్మా ఇచ్చారు.
హ్మ్. ఆహా!
దీని ప్రకారం మనము పాటించాలి. అదేమిటంటే ఫస్ట్ వాషింగ్ దగ్గర నుంచి మొదలు పెట్టాలమ్మా.
హ్మ్.
ఇప్పుడు వాషింగ్ ఏంటి? After urination. అవి వినడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా ఖచ్చితంగా ఆరోగ్య సూత్రాలు ఋషులు ఇచ్చినటువంటివి.
హ్మ్.
మన ఋషులు ఇలాగే పాటించారు. After urination pour water over urinary organ. మన యూరినే యూరినేషన్ చేసిన తర్వాత ఆ మర్మాంగాల పైన నీళ్లు చల్లుకోవాలి. ఇది ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు చేయాలి.
ఓకే.
నెక్స్ట్ సెకండ్ వన్, మనకి జాయింట్ హెయిర్స్ ఉంటాయి. జుట్లే కాకుండా ఛ- ఋషు సాధువులు ఎందుకు గడ్డాలు పెంచుకోరు, పె- పెంచుకునే ఉంటారు, కట్ చేయరు. తర్వాత చంకల్లో వెంట్రుకలు, మర్మాంగాల దగ్గర వెంట్రుకలు, ఇవన్నీ ఎందుకు ఇవ్వబడ్డాయి అంటే అవి రక్షిస్తాయి అక్కడ ఉన్నటువంటి గ్రంథుల్ని. కలి ఈవెన్ వీటిని ఐలిడ్స్ దగ్గర ఉన్నటువంటి వీటిని కూడా, ఐబ్రోస్ను కూడా తీయకూడదు.
ఐబ్రోస్. హ్మ్.
కంటికి ఇది కూడా ఇవి ఎందుకు డస్ట్ పడ ఎలవ్ కాకుండా లోనకి డస్ట్ వెళ్లకుండా చేస్తాయి.
ఆ! ఓకే.
సో ఏమన్నారంటే హే జాయింట్ హెయిర్స్ని కట్ చేయకూడదు. దీనికి ఎక్కడ ఆంపిట్ పబ్లిక్ హెయిర్, ఇదంతా కూడా ఇలా చేయడం వల్ల, ఉంచడం వల్ల మనం ఏం జరుగుతుందంటే మైండ్ స్ట్రాంగ్ అవుతుంది. అందుకనే సాధువులు మైండ్ వెరీ స్ట్రాంగ్ ఉంటుంది.
ఓకే.
అండ్ will పవర్ని, ఆత్మశక్తిని ఇంక్రీజ్ చేస్తుంది. No more stress. ఇవి ఏమిటి సైంటిఫిక్గా ఏం చేస్తాయో తెలుసా? ఇలా చేయడం వల్ల మనకి లింఫాటిక్ గ్లాండ్స్ అని ఉంటాయి, గ్రంథులు.
హ్మ్. హ్మ్.
ఆ లింఫాటిక్ గ్రంథుల్ని రక్షిస్తాయి ఇవి. నెక్స్ట్ ఫస్ట్ ఏం చేయాలి? వాష్ లెగ్స్, కాళ్ళను కడుక్కోవాలి. ఎక్కడి వరకు కాళ్ళను కడుక్కోవాలా అంటే నీ జాయింట్స్, కేవలము మనకి మోకాళ్ళ జాయింట్ల వరకు కడుక్కోవాలా. Wash hands till elbow joint, ఇక్కడ వరకు కడుక్కోవాలి చేతులు. మా చిన్నపిల్లలు పాపం వాళ్ళు చెప్పకపోతే వీడియోలో చిన్నపిల్లలకి తెలియదు, తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాలి. ఇక్కడ వరకే కడిగేసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు, ఇక్కడ వరకు కడుక్కోవాలి. వైరస్ ఇన్ఫెక్షన్స్ రావు. ఫిల్ మౌత్ విత్ వాటర్, నీళ్లు నోట్లోకి వేసుకొని then కుక్కిలించి then fresh water into open eyes, కళ్ళల్లో కూడా నీళ్లు చిమ్ముకోవాలి. ఒకటి ఎన్నిసార్లు? పన్నెండు నుంచి పద్నాలుగు సార్లు. మరి ఎందుకు ఫలిస్తాయమ్మా పూజలు ఇవన్నీ చేయండి? తర్వాత స్పిట్ అవుట్ వాటర్, లోపల ఉన్నటువంటి వాటర్ని బయటకు వదిలేసి water through nose four times తీసుకోవాలి. నోస్లో కూడా ఫోర్ టైమ్స్ నోస్ను కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ టంగ్, టంగ్ని క్లీన్ చేసుకోవాలా. మౌత్, నోరుని, ఇయర్స్ అండ్ ఫేస్. దీనివల్ల రోగాలు రావు. యోగా మెడిటేషన్. అందువల్లనే సాధువులు, ఆనంద్ మార్గ్ సాధువులు, యోగ పరమహంస యోగానందలో యోగదా సత్సంగ్, ఆర్ వైఎస్ఎస్ యోగదా సత్సంగ్, ఈ సాధువులంతా మోస్ట్ ఎనర్జెటిక్గా సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఉంటారు. ఇక ఫుల్ బాత్, ఫుల్ బాత్కి డెఫినేషన్ చెప్తున్నాం. అసలు స్నానం చేసేస్తాం కానీ ఫస్ట్ వాటర్ ఎక్కడ పోయాలో తెలియదు. బొడ్డు దగ్గర పోయాలి, ఫస్ట్ నావెల్ దగ్గర పోయాలి. ఎందువలనంటే శరీరములో వేడిగా ఉండే పా పార్ట్ ఇది. ఇక్కడ డైజెషన్ అగ్ని ఉంటుంది, మణిపూరక చక్రం. అందువలన ఇక్కడ ఫస్ట్ నీళ్లు వేసిన తర్వాత దానికి ఒక ఈ మిగతా బాడీ అంతా కూడా యూనిఫామ్గా మనకి ఆ వాటర్ అనేది సరిపోతుంది అనమాట. ఒక చిమ్నీ, మండేటటువంటి చిమ్నీ పూర్వకాలంలో మనం దానిపైన ఒక్క నీటి చుక్క పడగానే అది క్రాక్ వచ్చేసి పగిలిపోయేది.
అవును.
ఎందువలన? రూమ్ టెంప చిమ్నీ టెంపరేచర్ వేరు, బయట వాటర్ టెంపరేచర్ వేరు.
హీట్.
ఆ ఒక్క పాయింట్ దగ్గర ఆ చిమ్నీ దగ్గర వాటర్ పడిన దగ్గర టెంపరేచర్ తక్కువ ఉండడం, మిగతాదంతా ఎక్కువ ఉండడం వల్ల క్రాక్ వస్తుంది. అలా మనము ఫస్ట్ బొడ్డు దగ్గర పోసుకున్న తర్వాత మిగతా పార్ట్స్ దగ్గర వేయకపోతే కనుక డైరెక్ట్ వేరే చోట వేస్తే మన బాడీ తొందరగా డిస్ట్రక్ట్ అవ్వడానికి ఒక ఛాన్సెస్ ఉంటాయి. సో నావెల్ దగ్గర బొడ్డు దగ్గర పోసిన తర్వాత ఫ్రంట్ ఆఫ్ లెగ్స్, తర్వాత బ్యాక్ ఆఫ్ లెగ్స్, కాళ్ళ వెనకాల ముందు ముందర, తర్వాత Back of head falling along, తర్వాత ఇక్కడ జుట్టు దగ్గర కూడా back of head falling along ఇలా కడుక్కోవాలి మెడ వరకు. కడుక్కున్న తర్వాత బాడీ అంతటి మీద పోసుకోవాలి. ఇక ఫుడ్ కూడా మ్యాక్సిమం వెజిటేరియన్ ఫుడ్ తీసుకోవాలి, నాన్ వెజిటేరియన్ ఫుడ్ తక్కువగా తీసుకోవాలి, డ్రగ్స్, స్మోకింగ్, ఆల్కహాల్ తక్కువగా తీసుకోవాలి. క్లియర్గా అలవాటు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు మానేస్తే ఆరోగ్యానికి మంచిది. ఓకే, నెక్స్ట్ ఏంటంటే యూనివర్సలిజం, వసుదేవ కుటుంబం అన్న ఫీలింగ్ రావాలి ఫస్ట్. అందరూ కూడా ఆల్ ఫ్యామిలీ అంతా కూడా ఒకటే అనేటటువంటి భావనతో ఉండాలా. అండ్ బాబా బం బం బాబా శివుడు లేదా కృష్ణుడు మీరు ఏదైతే అనండి, సుప్రీం కాన్షియస్నెస్ అంతా కూడా సుప్రీం ఫాదర్ మనందరికీ అనేటటువంటి భావన చేయాలి. మనం జీవరాశులందరూ కూడా మన ఆయన పిల్లలు అన్న భావనతో వెళ్ళాలి. నో కంట్రీ నో రిలీజియన్, వాడు వేరే దేశము, ఇది వేరే రిలీజియను మతము అన్న ఫీలింగ్స్ ఉండకూడదు. And do not believe in ghosts and spirits, దెయ్యాల మీద స్పిరిట్స్ మీద నెగిటివిటీ మీద దృష్టి పెట్టకూడదు, నమ్మకూడదు. ఇక ఫైనల్గా యమ నియమాలు పాయింట్కి వచ్చేసాం. ఇప్పుడు యమ నియమాలు పాటిస్తాం అంటాం, కానీ యమాలంటే ఏంటో తెలియదు, నియమాలంటే ఏంటో తెలియదు మన వాళ్ళకి. టెన్ మోరల్ ప్రిన్సిపల్స్, యమ నియమాలంటే మోరల్ ప్రిన్సిపల్స్ అనమాట. యమాలు స్ట్రిక్ట్గా ఐదు ఉన్నాయి. మొదటిది అహింస, ఇది ఎవరిని హాని చేయకూడదు. రెండవది సత్యం, బెనివాలెంట్ ట్రూత్, నిజం చెప్పడం. మూడేది ఆస్తేయము, నాన్ స్టీలింగ్, ఇతరికి సం ఇతరుల యొక్క వస్తువులు మనం దొంగిలించకూడదు. నాలుగవది బ్రహ్మచర్యము.
హ్మ్.
బ్రహ్మచర్యం అంటే ఆల్ మెటీరియల్ ఆబ్జెక్ట్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో they are expression of Brahma. బ్రహ్మదేవుడు సంకల్పించినటువంటివి అన్నీ కూడా అవన్నీ ఇవన్నీ వస్తున్నాయి. సో బ్రహ్మ అంటే పరమశివుడు అంటే ఏంటంటే కాన్షియస్నెస్ అంటే చైతన్యము plus energy like two sides of a paper or coin. కాయిన్కి రెండు వైపులు ఉంటాయి కదా, అలాగా ఇది కాన్షియస్నెస్ ఒకటి ప్లస్ ఎనర్జీ అని రెండు కాయిన్స్ ఉన్నాయి. ఇది బ్రహ్మచర్యం అంటే. అంతేగాని బ్రహ్మచర్యం అంటే భార్య పక్కలో పడుకోకూడదు అట్లా కాదు. నెక్స్ట్ బ్రహ్మచర్యంతో బ్రాహ్మణానాం, అక్కడే బ్రహ్మ గురించి ఆలోచిస్తూ ఉంటాడు కాబట్టి నిరంతరము దేవుడి గురించి ఆలోచిస్తాం కాబట్టి సుప్రీం కాన్షియస్నెస్ గురించి ఆలోచి దాన్ని బ్రహ్మచర్యం అన్నారు. ఇక అపరిగ్రహము అనేటటువంటిది ఉంది, సింపుల్ లైఫ్, నో లగ్జరీస్. ఈ ఐదు నియమాలు పాటించాలి. ఇప్పుడు ఈ యమ యమాలు ఐదు. ఇప్పుడు నియమాలు చెప్తున్నాం ఐదు. శౌచము అంటాము, అంటే ప్యూరిటీ, క్లీన్లీనెస్. అందుకే చూడండి, cleanliness is next to godliness అని చిన్నప్పటి నుంచి మనం చదువుతున్నాం. శుద్ధ ఉండాలి, పరిశుద్ధమైన మనస్సు ఉండాలి. నెక్స్ట్ తపహ, రెండవది. తపహ అంటే సర్వీసెస్, ఇతరులకి చేసే మనం సర్వీసెస్, మనము దేవుడికి మనం సర్వీస్ చేస్తున్నాము అనే భావనతో ఉండాలి. మొక్కలకి, యానిమల్స్కి, హ్యూమన్స్కి, మనుషులకి సేవ చేస్తున్నాం అనే భావన ఉండాలి. మూడవది వచ్చేసరికి స్వా స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే ఏంటంటే స్పిరిచువల్ కంపెనీ, సత్సంగం అంటాం కదా, అందరితో దేవుడు నమ్మే వాళ్ళకి ఆస్తికులతో మనం కలవడము, గ్రూప్ మెడిటేషన్స్ వన్స్ ఒక వీక్లో చేయడము, రీడింగ్ స్పిరిచువల్ బుక్స్ చదవడము, ఒక యోగి ఆత్మకథ ఇలాంటి పుస్తకాలు చదవడం, భగవద్గీత ఇవన్నీ.
ఆ!
నెక్స్ట్ నాలుగవది వచ్చేసరికి సంతోషము. ఈ సంతోషం వచ్చేసరికి సాటిస్ఫాక్షన్ అన్నమాట. అంటే సంతృప్తి ఉండాలి, కంటెంట్మెంట్ ఉండాలి, అంతేగాని దురాశ ఉంటే దెబ్బతింటాం. ఇక ఐదవది వచ్చేసరికి ఈశ్వర ప్రాణిధానం. అంటే అహం బ్రహ్మాస్మి, జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పినట్టుగా మనమే పరబ్రహ్మ అని అనుకోవాలా. Think yourself as Baba, మనమే దేవుడు, మనమే బం బం బాబా, మనమే శివుడు అని అనుకోవాలా. And set up in cosmic idea by repeating. దైవనామాన్ని ఇరవై నాలుగు గంటలు వీలున్నంతసేపు కూడా మీకు నచ్చిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, బాబానాం కేవలం, బం బం బాబా, ఓం శరవణ భవ, మన ఇష్టం వచ్చిన మంత్రాలను మనం జపించుకోవాలి. కంపల్సరీ రెండు సార్లు పూజ చేసేవాళ్ళు రెండు సార్లు చేయాలా, మెడిటేషన్ చేసేవాళ్ళు రెండు సార్లు చేయాలి. అప్పుడే దైవానికి సన్ని దగ్గరగా వెళతాం. Do meditation twice a day compulsorily అని చెప్పేసి క్లియర్గా చెప్పబడింది. ఇకపోతే ఈ మెడిటేషన్ కానీ పూజ కానీ చేసేటప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మామూలుగా కూర్చుంటున్నాము, యాంత్రికంగా నైవేద్యాలు ప్రిపరేషన్ చేసుకోవడం, ఏదో యాంత్రికంగా చదివేయడం మంత్రాలు అలా చేస్తున్నాం. మెడిటేషన్ చేసే చేసేటటువంటి వాళ్ళు కూడా కూర్చుంటున్నారు, ఏదో ఏదో ఫోన్ వస్తే మళ్ళీ లేస్తున్నారు మధ్యలో. అట్లా చేయకూడదు. మెడిటేషన్ అనేటటువంటిది మనకి ఈ మంత్రం అంతా కూడా it relaxes the mind అనమాట. ఏ అది ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న, బాబానాం కేవలం అన్న. తర్వాత కీర్తనము చేయాలి. కీర్తనం చేసినప్పుడు అందుకే స్పిరిచువల్గా డ్యాన్స్ చేస్తాం మనం, మూమెంట్ ఇస్తాం బాడీకి. సో మనము మన మైండ్ని ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళుతుంది. అది దేని మీద ఇక్కడ దృష్టి పెట్టాలంటే ఇక్కడికి మైండ్ ఇక్కడికి వస్తుంది. అలాగే దేవుడి మీద దృష్టి పెట్టాలి, శివుడిలాగా ఉంది అని శివుడి మీద దృష్టి పెడితే శివుడు వస్తుంది. మైండ్కి ఆ పవర్ ఉంది. కాబట్టి మైండ్ని ఏం చేయాలంటే టాప్ హెడ్ మీదకి తీసుకొచ్చి బాబానాం కేవలం అని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ, ఓం నమ శివాయ అన్న మంత్రం మీద పెట్టి అండ్ ఇలాగా హ్యాండ్స్ ఇట్లాగా చూడండి, ఇస్కాన్ వాళ్ళు హరికృష్ణ వాళ్ళు ఇలా చేస్తారు, బాబా నాం బాబా నాం కేవలం, బాబా నాం బాబా నాం కేవలం, ఇలా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్తో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని చేస్తాం.
ఆ!
సో ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో మనము చెయ్యాలి. ఆర్ హ్యాండ్స్ ఇట్లాగన్నా పెట్టగలగాలి, లేనప్పుడు చెస్ట్ దగ్గరికి ఇలా దండం పెట్టుకొని ఇలాగా చేతులు లాగుతున్న వాళ్ళు ఇలా పెట్టుకోవాలి చెస్ట్ దగ్గర. బెండింగ్ బోత్ the knees, ఈ యొక్క రెండు కాళ్ళు కూడా ఒక ఈ ఈ బొటన వేలు రెండో యువతల పాదాన్ని టచ్ అయ్యేలాగా చెయ్యాలి. ఈ విధంగా కనుక మనం చేసినప్పుడు యమ నియమాల గురించే క్లియర్గా చెప్పబడి ఉంది.
హ్మ్.
ఈ యమనియమాలు లేకుండా డైరెక్ట్ నేను పూజలోకి వచ్చేస్తానంటే కుదరదు. స్టూడెంట్ ఏం చేస్తాడు, కాలేజ్ స్కూల్లోకి రమ్మన్నప్పుడు యూనిఫామ్ వేసుకోమంటారు.
హ్మ్.
ఎందుకు వేస్తారు? టీచర్స్ బుద్ధులు నేర్పిస్తున్నారు. అలాగే ఋషులు కూడా, జగద్గురువులు, సోషల్ రిఫార్మర్స్, స్పిరిచువలిస్ట్, ఫిలాంథ్రపిస్ట్, వీళ్ళంతా కూడా ఆదిశంకరాచార్యులు వాళ్ళు, వీళ్ళందరూ కూడా రామానుజాచార్యులు వారైనా, స్వామి వివేకానందుడైనా ఇవే పద్ధతుల్లో వెళ్ళారు. ఇవే పద్ధతుల్లో వెళ్ళినప్పుడు మాత్రమే మనకి సక్సెస్ వస్తుందమ్మా. ఇది రీజన్. అంటే ఇప్పుడు హోమాలు చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, ఇక్కడ నా not stealing others properties అని ఉంది. ఇతరులేమో మనం దొంగిలించకూడదు. మరి ఇతరులను మోసాలు చేస్తున్నారు కదా, మరి ఫలితం ఎలా వస్తుంది?
హ్మ్. హ్మ్.
అలాగే బెనివాలెంట్ ట్రూత్, ట్రూత్ కూడా ఒక చెప్పబడింది. బెనివాలెంట్ ట్రూత్ అంటే ఏంటంటే, ఇప్పుడు నేను ఇలా కూర్చున్నాను, ఒక సన్యాసి ఇలా కూర్చున్నాను, ఒక ఆవుని కసాయి వాళ్ళు తరుముకుంటూ వస్తున్నారు. తరుముకుంటూ వస్తుంటే రెండు రోడ్లు ఉన్నాయి. ఆవు ఈ రూట్లో వెళ్ళిపోయింది, వాళ్ళు చంపడానికి వస్తున్నారని మనకు తెలుసు. ఇటువైపు వెళుతుంది, ఇలా వెళ్ళిపోయింది కదా, వాళ్ళు అడిగితే మనం అటువైపు వెళ్ళిపోయిందని చెప్పాలి, ఇతరులను రక్షించడం కోసం. అంతేగాని ఉన్నది ఉన్నట్టు చెప్పేదాన్ని సత్యం అని అనరు. That is called as benevolent truth. ఇతరుల యొక్క క్షేమం కోసం ఏదైతే చెప్పబడిందో దాన్ని బెనివాలెంట్ ట్రూత్ అన్నారు. అందుకే కురుక్షేత్ర మహాయుద్ధంలో అశ్వత్థామ హతః ఆ కుంజరహ అని నెమ్మదంగా శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు ధర్మస్వరూపుడైనటువంటి యమధర్మరాజు అవతారమైనటువంటి ధర్మరాజు చేత చెప్పించాడు.
హ్మ్.
ధర్మరాజు చేత చెప్పిస్తేనే నమ్ముతానన్నాడు ఆయన ద్రోణాచార్యుడు. మిగతా పాండవులు అబద్ధాలు ఆడేయచ్చు.
అవును.
కాబట్టి ఎంత స్ట్రిక్ట్ అనమాట యమ నియమాలు. ఇలా ఈ ఇవి చేసుకొని ఎవరైనా సరే హోమాలు కానీ, పూజలు కానీ, మెడిటేషన్ కానీ కనుక చేస్తే గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలు.